హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాము. ఫైనల్ కీపై ఫిర్యాదు, అదేవిధంగా ఫలితాల తేదీలు ప్రకటించినటువంటి విద్యాశాఖ. ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డిఎస్సిలో ప్రతి హాఫ్ మార్క్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి half mark zero point five marks కూడా చాలా చాలా వేరియేషన్ చూపిస్తుంది. వన్ మార్కులోనే వన్ మార్కులోనే పదహైదు మంది దాకా ఆస్పిరెంట్స్ ఉంటారు. అంటే అంత ఇంపార్టెంట్ అనమాట ఆ వన్ మార్క్ కూడా. సో ఏది మిస్ చేసుకోవద్దు. మరి ఇక్కడ మనకు ఫైనల్ కీపై ఫిర్యాదులు ఎవరు చేశారు, ఏ విధంగా చేశారు అనేది ఒక్కసారి మనం అబ్జర్వ్ చేద్దాము. ఇది చెప్పుకునే ముందు మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి వచ్చినా లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి నిన్న ఒక మోటివేషన్ వీడియో చేశాను. సో నిన్న చేసినటువంటి మోటివేషన్లో కూడా మీకు క్లియర్గా చెప్పాను, ఏవైనా ఫైనల్ కీలో తప్పులు అనిపిస్తే హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయండి, ఇదే చివరి అవకాశము. ప్రతి హాఫ్ మార్క్ కూడా చాలా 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 ఇంపార్టెంట్, మీరు మిస్ చేసుకోవద్దు అని నిన్నటి వీడియోలో కూడా మీకు క్లియర్గా చెప్పాను. ఒక్కసారి న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్ అబ్జర్వ్ చేద్దాం. తర్వాత మీకు కొన్ని సలహాలు కూడా ఇస్తా, ఆ సలహాలు కూడా పాటించండి. ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మెగా DSC తుది కీపై ఫిర్యాదు అనేటువంటి న్యూస్ మనకు ఈనాడు పేపర్లో రావడం అయితే జరిగింది. మెగా DSC తుది కీలోను కొన్ని ప్రశ్నలకు జవాబులు తప్పుగా ఉన్నాయని నెల్లూరుకు చెందిన ఓ అభ్యర్థి DSC హెల్ప్ లైన్ నెంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేశారు. జూలై ఒకటి, ఇక్కడ చూడండి డేట్ కూడా మెన్షన్ చేశాడు. జూలై ఒకటిన ఉదయం విడతలో నిర్వహించిన ఎస్జిటి పరీక్షలో నాలుగు ప్రశ్నలకు తుది కీలో తప్పులు దొర్లాయని పేర్కొన్నారు. ప్రాథమిక కీపై అభ్యంతరాలు తెలిపినా పరిగణలోకి తీసుకోలేదని వెల్లడించారు. వీటిని పరిశీలించాలని అభ్యర్థించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ పేపర్లో అయితే జూలై ఒకటో తేదీ అని ఇచ్చాడు. ఇన్ కేస్ మీరు మిగతా షిఫ్ట్లో కూడా ఎవరైనా ఎగ్జామ్స్ రాసింటే, ఎగ్జామ్స్ రాసిన వాళ్ళలో ఎవరికైనా ఫైనల్ కీలో తప్పులు అనిపిస్తే మాత్రము హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా ఉంటే మాత్రము హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేయండి. ఇన్ కేస్ ఈరోజు సండే కాబట్టి హెల్ప్ లైన్ నెంబర్స్ అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ట్రై చేయండి. ఇన్ కేస్ ఈరోజు కాకపోయినా కానివ్వండి, మండే అయినా కానివ్వండి, హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేయండి. ఎందుకంటే అబ్జెక్షన్స్ పెట్టుకునేటువంటి రైట్స్ అయితే లేవు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో ఫైనల్ కీలో, ఫైనల్ కీ ఇదే ఫైనల్, ఫైనల్ కీలో ఎటువంటి అభ్యంతరాలు స్వీకరించబడవు అని క్లియర్గా కన్వీనర్ కృష్ణారెడ్డి గారు తెలిపి తెలియచేయడం అయితే జరిగింది. కాబట్టి ఇంకా అబ్జెక్షన్స్ పెట్టేటువంటి అధికారం అయితే ఇంకా యాస్పిరెంట్స్కి అయితే లేదు. సో ఏవైనా హండ్రెడ్ పర్సెంట్ మిస్టేక్స్ అనుకుంటే మాత్రము మీకు ఉండేటువంటి చివరి ఆయుధం ఏంటి అంటే help line numbers. So help line నెంబర్స్కి కాల్ చేసి ఒక్కసారి మీరు మీకు ఏవైనా తప్పులు హండ్రెడ్ పర్సెంట్ తప్పు అనిపిస్తేనే చేసి ఒక్కసారి మీరు, ఎందుకంటే ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. For example for example final key ఎగ్జామ్ డేట్స్ కూడా ఎప్పుడు అనేది కూడా న్యూస్ పేపర్లో వేస్తారు, అది కూడా చూద్దాము. ఎగ్జాంపుల్ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రిజర్వేషన్ కేటగిరీలో ఫిఫ్టీ నైన్ మార్క్స్, ఒక రిజర్వేషన్ కేటగిరీ ఒక reservation open category for example seventy five పోయింది అనుకోండి. ఓపెన్ కేటగిరీలో కట్ ఆఫ్ అనేది సెవెంటీ ఫైవ్ పోయింది అనుకోండి. అప్రాక్స్ సెవెంటీ ఫైవ్ పోతుందని కాదు, జస్ట్ మీకు ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా. నెక్స్ట్ సెవెంటీ సెవెంటీ ఒక రిజర్వేషన్ కేటగిరీకి పోయింది అనుకోండి. ఈ సెవెంటీకి ఈ సెవెంటీ ఫైవ్కి మధ్యలోనే చాలా వరకు వంద ఉండొచ్చు, రెండు వందలు ఉండొచ్చు, డెబ్బై ఉండొచ్చు, యాభై ఉండొచ్చు. అంటే ఆ ఐదు మార్కుల వేరియేషన్లోనే ఖచ్చితంగా యాభై అరవై మంది ఈజీగా ఉంటారు. అంటే ఒక్క మార్క్ వేరియేషన్లోనే ఫర్ ఎగ్జాంపుల్ సెవెంటీకి కట్ ఆఫ్ పోయింది అనుకోండి, ఆ సిక్స్టీ నైన్ సెవెంటీ మధ్యలో వచ్చిన వాళ్ళు చూడండి, ఆ సిక్స్టీ నైన్ సెవెంటీ మధ్యలో వచ్చిన వాళ్ళు చాలా చాలా సఫర్ అవుతారు. ఎందుకంటే ఆ ఒక్క మార్కులో లేదా సిక్స్టీ నైన్ పాయింట్ ఫైవ్ వచ్చిన వాళ్ళు ఇంకెంత సఫర్ అవుతారో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. అంటే ఆ ఒక్క హాఫ్ మార్కులో కూడా జాబ్ నష్టపోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం ఉంది. ఇన్కేస్ సెవెంటీ కట్ ఆఫ్ పోయింది అనుకోండి, సెవెంటీకి సెవెంటీ వన్కి మధ్యలో వచ్చిన వాళ్ళు కూడా చాలా వరకు యాభై ఉండొచ్చు, నలభై మంది కూడా ఉండొచ్చు. అంటే ఆ ఒక్క మార్క్, ఆ హాఫ్ మార్క్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వేరియేషన్ అయితే చూపిస్తుంది. మీరు అనుకోవచ్చు హాఫ్ మార్కే కదా అని, లేదా వన్ మార్కే కదా అని అనుకోవచ్చు. ఫ్రెండ్స్, డిఎస్సిలో జీరో పాయింట్ టూ ఫైవ్ మార్క్స్లో కూడా జాబ్ నష్టపోయిన వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. హాఫ్ మార్క్లో కూడా కట్ ఆఫ్కి హాఫ్ మార్క్ తక్కువ వచ్చి కూడా జాబ్ నష్టపోయిన వాళ్ళు చాలా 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 మంది ఉంటారు. కాబట్టి ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంట్. కాబట్టి మీకు ఇదే చివరి ఆయుధం మాత్రము. హండ్రెడ్ పర్సెంట్ తప్పు అనుకుంటే మాత్రము, ఎలాగో పేపర్లో వేశాడు కాబట్టి, ఎలాగో పేపర్లో దీని గురించి వేశాడు కాబట్టి మీకు ఉండేటువంటి ఇదే చివరి ఆయుధము హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేయడము. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి చాలా వరకు, ఎందుకంటే ఎక్కువ మంది కాల్స్ చేసి హెల్ప్ లైన్ నెంబర్కి సపోర్ట్ అడిగితేనే మీరు అనుకున్నటువంటి రిజల్ట్ అయితే మీకు వచ్చేస్తుందన్నమాట. సో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా రియాక్ట్ అవుతారు. సో వీడియో విన్న తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుంది, జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కదా అని. ఓకేనా? మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లేదా మీ ఫ్రెండ్స్ కూడా చెప్పడం అయితే చెప్పండి. ఇదే మీకు చివరి ఆయుధంగా అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పగలను. నెక్స్ట్ ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు అనేది దాని గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే పదహైదులోగా మెగా DSC ఫలితాలు. సో చాలా వరకు నిన్న ఒక రూమర్ కూడా వచ్చింది. ఓకేనా? ఏమని రూమర్ వచ్చింది మనకు? సోమవారం అనగా రేపు, ఓకేనా, సోమవారం అనగా రేపు నార్మలైజేషన్తో మార్కులు అనేటివి వెల్లడిస్తారు అనేటువంటి ఒక న్యూస్ అయితే మనకు నిన్న ఒక న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. అంటే నార్మలైజేషన్తో రేపు మార్క్స్ రిలీజ్ చేసి, ఓకేనా, తరువాత ఒక వారంలో మనకు సెలెక్టెడ్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. అంటే ఇక్కడ ఏమని ఇచ్చాడు అంటే పదహైదు లోగా, అంటే పదహైదో తేదీ అని కాదు, ఇక్కడ పదహైదు లోపు మనకు ఫలితాలు రిలీజ్ చేసేసి పదహారు నుండి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చేస్తారు. సో పదహారు నుండి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ స్టార్ట్ స్టార్ట్ అంటే ఖచ్చితంగా మధ్యలో మూడు నాలుగు రోజులు గ్యాప్ ఉంటుంది. ఎందుకంటే సర్టిఫికేట్స్ తయారు చేసుకోవాలి కాబట్టి, అంటే మేబీ నేను ఆల్రెడీ చెప్పాను నిన్న మోటివేషన్లో వీడియో కూడా, ఆగస్టు సెకండ్ వీక్లో రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం అయితే ఉంది అని. సో ఆగస్టు సెకండ్ వీక్లో పక్కా రిజల్ట్ వచ్చేస్తుంది మీకు. పదహారో తేదీ నుంచి సర్టిఫికేట్ల పరిశీలన, నెలాఖరుకు పోస్టింగ్ అనేటువంటి న్యూస్ మీకు క్లియర్గా ఈరోజు న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది టీచర్లకు వారాంతరాల్లో శిక్షణకు ప్రణాళిక. ఇక్కడ ఒకసారి మ్యాటర్ అబ్జర్వ్ చేస్తే, మెగా DSC రెండు వేల ఇరవై ఐదు ఫలితాలను ఈ నెల పదహైదులోగా విడుదల చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. పదహారు నుండి సర్టిఫికేట్ల పరిశీలన ప్రారంభించనుంది. క్రీడల కోటాలో ఉన్న నాలుగు వందల ఇరవై రెండు పోస్టులకు సంబంధించిన వివరాలు ఇంకా షాప్ నుండి అందలేదు. అవి రాగానే జిల్లాల్లో కటాఫ్ మార్కులు ప్రకటిస్తుంది. ఈలోగా మార్కుల నార్మలైజేషన్ ప్రక్రియ పూర్తి చేస్తారు. నెలాఖరు నాటికి కొత్త టీచర్లకు పోస్టింగ్లు ఇవ్వాలని విద్యాశాఖ యోచిస్తుంది. కాగా కొత్తగా వచ్చే పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయులకు వారాంతరాల్లో శిక్షణ ఇవ్వాలని యోచిస్తుంది. సాధారణంగా ఈ శిక్షణ పోస్టింగ్కు ముందే పూర్తి చేస్తారు. ఇప్పటికే విద్యా సంవత్సరం ప్రారంభం కావడం, చాలా పాఠశాలలో టీచర్ల కొరత ఏర్పడడంతో నాలుగైదు శని ఆదివారాల్లో శిక్షణ ఇవ్వాలని, నాలుగైదు అంటే మనకు శిక్షణ కూడా శని ఆదివారాలను క్లియర్గా ఇచ్చాడు. ఓకేనా? శని ఆదివారంలో శిక్షణ ఇవ్వాలని అధికారులు భావిస్తున్నారు. మొత్తంగా సెప్టెంబర్ మొదటి వారం నుండే కొత్త టీచర్లు పాఠశాలలో చేరనున్నారు. అంటే నేను క్లియర్గా నిన్న కూడా చెప్పాను ఏమని, సెప్టెంబర్ ఫిఫ్త్కి మేబీ పోస్టింగ్స్ ఇవ్వడానికి ఆస్కారం కనిపిస్తుంది టీచర్స్ డే కాబట్టి అనేటువంటిది కూడా నిన్న వీడియోలో కూడా తెలియచేయడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఓవరాల్గా అబ్జర్వ్ చేస్తే మనకు నార్మలైజేషన్తోనే మనకు ఈ వీక్లోనే నార్మలైజేషన్తో మెరిట్ లిస్ట్ రావడానికి ఆస్కారం ఉంది. నెక్స్ట్ సెకండ్ వీక్లో మీకు రిజల్ట్ సెలెక్టెడ్ లిస్ట్ రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంది. నెక్స్ట్ సిక్స్టీన్త్ నుంచి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఉంటుంది అని క్లియర్గా చెప్తున్నారు. సిక్స్టీన్త్ నుంచి ఫస్ట్ ఆన్లైన్ డాక్యుమెంట్స్ అనేటివి అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఆన్లైన్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత ఆఫ్లైన్ వెరిఫికేషన్ ఉంటుంది. మొత్తం మీద ఏది ఏమైనా ఈ నెలాఖరికల్లా మొత్తం క్లియర్గా క్లియర్గా ఈ నెలాఖరికల్లా ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవుతుంది అనేటువంటి న్యూస్ అయితే మనకు రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్లో ఉన్న వాళ్ళు మాత్రము సర్టిఫికేట్స్ రెడీ చేసుకోండి. ఓకేనా? అంటే tenth class mark list, inter mark list, అదేవిధంగా ఎస్జిటి వాళ్ళకైతే డైట్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్, అవి మెయిన్గా టెన్త్, ఇంటరు, డైట్. నెక్స్ట్ వచ్చేసరికి ఫోటో ఒకటి, ఫొటోస్ అంటే అప్పుడప్పుడు దిగచ్చు, ఆధార్ కార్డు అందరి దగ్గర ఉంటుంది. నెక్స్ట్ స్టడీ సర్టిఫికేట్స్, మెయిన్గా స్టడీ సర్టిఫికేట్స్, ఒకవేళ క్యాస్ట్కి సంబంధించినవి అయితే క్యాస్ట్ సర్టిఫికేట్స్, ఇన్ కేస్ మీకు ఈడబ్ల్యూఎస్ ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఆ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా వన్ ఇయరే వ్యాలిడిటీ కాబట్టి అంతకుముందు ఎప్పుడు తీపించుకున్నారు, ఇంకా టైం ఉందా, ఆ వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉందా అనేది మొత్తం చెక్ చేసుకోండి. మీకు ఏవైతే అవసరమో అవన్నీ అవన్నీ స్టడీ సర్టిఫికేట్స్తో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్స్, ఎవరికైనా నీడ్ అయితే క్యాస్ట్ సర్టిఫికేట్స్, రిజర్వేషన్ క్యాండిడేట్స్కి ఈడబ్ల్యూఎస్ ఇలాంటివి ఏవైనా ఉంటే మాత్రము ముందే సర్టిఫికేట్స్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. అప్పుడప్పుడైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఉండదు. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు మీరు ఏ రోజైతే ఎగ్జామ్ రాశారో ఏ షిఫ్ట్లో రాశారో దా ఆ కీలో మాత్రము ఫైనల్ కీలో ఏవైనా మిస్టేక్స్ అనిపిస్తే మాత్రము ఇదే మీకు చివరి ఆయుధము. ఎలాగో న్యూస్ పేపర్లో వేశాడు కాబట్టి మీకు ఇదే చివరి ఆయుధము. హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేసి మీ యొక్క సమస్యలు ఏమైనా ఉంటే అక్కడ రేస్ చేసుకోండి. ఎలాగో మనకు న్యూస్ పేపర్లో ఇచ్చాడు కాబట్టి, అంటే ఎలాగో హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేసి రేస్ చేశారు అంటున్నారు కాబట్టి ఇదే చివరి ఆయుధంగా మీరు కూడా వినియోగించుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు.